ఇదే తరుణంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేను సిద్ధం అంటూ ఫ్లెక్సీలు రోడ్ల మీద చేస్తాం చూసాం, దానికి ఏమంటారన్న?
ఎందుకు సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు సిద్ధం? విద్యుత్ ఛార్జీలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడానికి సిద్ధమా? అలాగే మన రాష్ట్రాన్ని మరో బీహార్గా చేయడానికి సిద్ధమా? అలాగే ఇప్పుడు వచ్చేసి దళితులపైన దమనకాండ చేయడానికి సిద్ధమా? అలాగే ప్రభుత్వ ఉద్యోగులు నెలకి ఖచ్చితంగా 1వ తారీఖు జీతం ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు పెంచడానికి సిద్ధమా? అలాగే ఇసుక దందాలకు సిద్ధమవుతున్నావా నువ్వు? లేకపోతే మాఫియా, మనం గంజాయి మాఫియా కింద సిద్ధమవుతున్నావా? లేకపోతే బాధుడే బాధుడికి సిద్ధమవుతున్నావా? పేదరికంగా ఇంకా నిర్మూలన అంటరానితనంగా చేయకుండా ఇంకా మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి సిద్ధమవుతున్నావా? ఎందుకు సిద్ధం నువ్వు? దేనికి ఏ రకంగా సిద్ధమవుతున్నావు? ఒక రకంగా చూస్తే రాష్ట్రంలో ఉన్న సీసీటీవీ కెమెరాలు తాకట్టు పెట్టి 1200 కోట్లు అప్పు తెచ్చి నువ్వు దేనికి సిద్ధం? అలాగే ఇప్పుడు ఇంకా టీఏడిఏలు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులు 62 సంవత్సరాల వయసు దాటినప్పటికీ కూడా కొన్ని గురుకుల విద్యాలయాల్లో వాళ్ళతో ఇంకా పని చేయించుకుంటున్నాం. వాళ్ళకి రిటైర్మెంట్ ఫండ్ లేదు, టీఏలు లేవు, డిఏలు లేవు. ఏ రకంగా నువ్వు సిద్ధమని చెప్పుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా చూస్తే మందులు లెక్కలేనని మందులు, ప్రెసిడెంట్ మెడల్ అంటున్నావు, వరల్డ్ కప్ అంటున్నావు, ఈ రకమైన మందులు, జే బ్రాండ్ మందులు తీసుకొచ్చి నువ్వు ఒళ్ళు గుల్ల చేయడానికి, వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయడానికి, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు మొత్తం జప్తు చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? అది అసలు ఈ రకంగా ఒక రకంగా ఓడిపోవడానికి సిద్ధం అని చెప్పి నువ్వు మాకు ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నావని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో చూసి ఉంటారన్న, కేసీఆర్ గారు అనే అదే తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఓడిపోతే ఆనందంగా ఫామ్ హౌస్ వెళ్ళి పడుకుంటా అని చెప్పారు. అది కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఇంటర్వ్యూలో కూడా ఓడిపోతే నేను ఆనందంగా దిగిపోతానని చెప్పారు, దానికి ఏమంటారు మరి?
ఏమనేది ఉంది మీకు మీరు చూసుకున్నట్టయితే 2021లో నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 2022లోకి వచ్చి నన్నే నమ్మండి అన్నారు. 2023లోకి వచ్చేసరికి ఏమన్నారు, నేను మిమ్మల్నే నమ్ముకుంటాను అంటున్నాడు. ఇప్పుడు బలంగా 2024లోకి వచ్చి నేను హ్యాపీగా దిగిపోతాను అంటున్నాడు. మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, వివిధ హోదాల్లో ఉన్న అధ్యక్షులు మీ పార్టీలో సిట్టింగ్లో ఉన్న వాళ్ళు వచ్చి వేరే పార్టీలో జాయిన్ అవుతుంటే వాళ్ళకే నమ్మకం లేదు. ఇంకా నువ్వు ప్రజల్ని ఎలా నమ్మించి నువ్వు ఎలా సిద్ధమవుతావు ఎన్నికలకి అనేది. టీఏలు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులు 62 సంవత్సరాల వయసు దాటినప్పటికీ కూడా కొన్ని గురుకుల విద్యాలయాల్లో వాళ్ళతో ఇంకా పని చేయించుకుంటున్నాం. వాళ్ళకి రిటైర్మెంట్ ఫండ్ లేదు, టీఏలు లేవు, డిఏలు లేవు. ఏ రకంగా నువ్వు సిద్ధమని చెప్పుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా చూస్తే మందులు లెక్కలేనని మందులు, ప్రెసిడెంట్ మెడల్ అంటున్నావు, వరల్డ్ కప్ అంటున్నావు, ఈ రకమైన మందులు, జే బ్రాండ్ మందులు తీసుకొచ్చి నువ్వు ఒళ్ళు గుల్ల చేయడానికి, వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయడానికి, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు మొత్తం జప్తు చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? అది అసలు ఈ రకంగా ఒక రకంగా ఓడిపోవడానికి సిద్ధం అని చెప్పి నువ్వు మాకు ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నావని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో చూసి ఉంటారన్న, కేసీఆర్ గారు అనే అదే తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఒకవేళ ఓడిపోతే ఆనందంగా ఫామ్ హౌస్ వెళ్ళి పడుకుంటా అని చెప్పారు. అది కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఇంటర్వ్యూలో కూడా ఓడిపోతే నేను ఆనందంగా దిగిపోతానని చెప్పారు, దానికి ఏమంటారు మరి?
ఏమనేది ఉంది మీకు మీరు చూసుకున్నట్టయితే 2021లో నా వెంట్రుకు కూడా పీకలేరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 2022లోకి వచ్చి నన్నే నమ్మండి అన్నారు. 2023లోకి వచ్చేసరికి ఏమన్నారు, నేను మిమ్మల్నే నమ్ముకుంటాను అంటున్నాడు. ఇప్పుడు బలంగా 2024లోకి వచ్చి నేను హ్యాపీగా దిగిపోతాను అంటున్నాడు. మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, వివిధ హోదాల్లో ఉన్న అధ్యక్షులు, మీ పార్టీలో సిట్టింగ్లో ఉన్న వాళ్ళు వచ్చి వేరే పార్టీలో జాయిన్ అవుతుంటే వాళ్ళకే నమ్మకం లేదు. ఇంకా నువ్వు ప్రజల్ని ఎలా నమ్మించి నువ్వు ఎలా సిద్ధమవుతావు ఎన్నికలకి అనేది అసలు ప్రజలకు ఒక ఇక ఎటు రాని తెలియని క్వశ్చన్గా మిగిలిపోయిందని నా ఉద్దేశం.
అన్న, మరో పక్క చూసుకుంటే మొన్న రిపబ్లిక్ రోజు నాడు janasena నేత ఎవరైతే ఉన్నారో pavankalyan గారు రాజోలు రాజనారాయణ టికెట్లు కన్ఫర్మ్ చేశారు. ఇదే తరుణంలో అక్కడ వైసీపీ నుంచి పోటీ చేయడానికి జగన్ నేనేం చెప్పినా సిద్ధం అని చెప్పి అక్కడ టికెట్ సిద్ధినేని.